వనవాసి పదిహేడవ భాగం. రాజు పాండేని మొదట చూసిన రోజు ఇప్పటికీ స్పష్టంగా జ్ఞాపకం ఉంది. కచేరీలో కూర్చొని పని చేసుకుంటున్నాను. గౌరవర్ణపు శరీరఛాయ, స్ఫురద్రూపం గల ఒక బ్రాహ్మణుడు వచ్చి నమస్కారం చేసి నిలబడ్డాడు. వయస్సు యాభై ఐదు యాభై ఆరేళ్ళు ఉంటుంది. కానీ వృద్ధుడు అనడం పొరపాటు. ఎందుకంటే ఇటువంటి కాయపుష్టి బెంగాలీ యువకుల్లో కూడా అట్టే కనపడదు. నుదుట తిలకం, పైన తెల్లని ఉత్తరీయం, చేతిలో ఒక చిన్న మూట. చాలా దూరం నుంచి వస్తున్నానని చెప్పాడు. ఇక్కడ కొంత భూమి తీసుకుని సాగు చేసుకోవాలని అతని ఉద్దేశం. నిరుపేద, భూమికి శిస్తు కట్టే స్తోమత కూడా లేదు. ఏదో కొద్ది భూమి సగపాలు వాటా ఇచ్చే ఏర్పాటు మీద అమర్చగలనా అని అడిగాడు. రాజు పాండే అదొక తరహా మనిషి. సొంత విషయం చెప్పుకోవడానికి అట్టే ఇష్టపడ్డు. కానీ ముఖం చూస్తేనే తెలుస్తుంది ఎంతో ఇబ్బందిలో ఉన్నాడని. కొండంత ఆశతో ధర్మపురం పరగణ నుంచి ఇంత దూరం వచ్చాడు. భూమి ఇవ్వనంటే మాట్లాడకుండా తిరిగి వెళ్ళిపోతాడు. కానీ చాలా భంగపడి నిరాశతో కుంగిపోతాడని అతని ముఖం చూస్తేనే బోధపడింది. లవటులియా అడవికి ఉత్తరంగా దట్టమైన అరణ్యం ఉన్న చోట రెండు బిఘాల భూమి ఏర్పాటు చేశాను. ఒక విధంగా డబ్బు ఏమి కట్టవలసిన అవసరం లేకుండానే అడవి కొట్టివేసి సేద్యం చేసుకోవచ్చు. మొదటి రెండేళ్లు ఏమీ కట్టనవసరం లేదు. మూడో సంవత్సరం నుంచి బిగాకి పావలా చొప్పున శిస్తు చెల్లించాలి అని చెప్పాను. అయితే అప్పుడు ఎంత విచిత్రమైన వ్యక్తిని జమీందారీలో తెచ్చిపెట్టానో తెలియనే లేదు. రాజు పాండే వచ్చింది భాద్రపదమో ఆశ్వయుజమో అనుకుంటాను. భూమి అమర్చుకుని వెళ్ళాడు. ఆ తరువాత అనేక కార్యాల్లో పడి ఆ విషయమే పూర్తిగా మర్చిపోయాను. మరుసటి సంవత్సరం చలికాలం వెళ్ళిపోతున్న రోజుల్లో ఒకసారి లవటోలియా కచేరీ నుంచి తిరిగి వస్తున్నాను. అక్కడ అడవిలో ఒక చెట్టు కింద ఎవరో కూర్చుని ఏదో పుస్తకం చదువుతున్నాడు. నన్ను చూడగానే అతడు పుస్తకం మూసివేసి లేచి వినయం చూపుతూ నిలబడ్డాడు. అప్పుడు గుర్తుపట్టాను రాజు పాండే అని. కానీ ఏడాది కిందట భూమి కౌలుకి తీసుకుని వెళ్ళిన పెద్ద మనిషి తరువాత ఒక్కసారి కూడా కచేరీలో ముఖం చూపలేదు. దీని అర్థమేమిటి? ఏం రాజు పాండే, ఇక్కడే ఉన్నావా? నువ్వేమో భూమి వదిలేసి చక్కా పోయి ఉంటావు అనుకున్నాను. ఏ సాగు చేయడం లేదా అని అడిగాను. అతని ముఖం భయంతో వివర్ణమైపోయింది. మాటలు తడబడుతూ అన్నాడు, చిత్తం బాబు, సాగు ఏదో కొంచెం ఈ మాటు.
నాకు నిజంగా కోపం వచ్చింది. వీళ్ళందరూ మాటలు తీయతీయగా చెప్తారు. బుజ్జగించి బుట్టలో వేసి పని గడుపుకోవడంలో మొనగాళ్ళు. ఏణర్థమైంది, నీ జాడా జవాబు లేదు. జమీందారీని మోసగించి పంటంతా ఇంట్లో పోసుకుంటున్నావు. కచేరీ వాటా కచేరీకి ఇవ్వాలని కట్టుబడింది. అది మాత్రం పాపం మర్చిపోయినట్టున్నావు అన్నాను. రాజు పాండే నిర్ఘాంతపోయాడు. కళ్ళు ఇంతంత చేసుకొని చూశాడు. పంట అందులో కూడా భాగం ఇవ్వాలని తోచలేదు బాబుగారు, చీనా గడ్డి గింజలు అంటూ నసిగాడు. నమ్మలేకపోయాను. ఏమిటి, ఈ ఆరు నెలల నుంచి చీనా గడ్డి గింజలు వండుకు తింటున్నావా? ఇంకేమీ పండించలేదా? ఏ జొన్నెందుకు వేయలేదు? లేదు బాబు, బొత్తిగా కటికి అడవి. నేనేమో ఒంటరిగాణ్ణి. అడవి కొట్టడం సాధ్యం కాలేదు. అతి కష్టం మీద పది కొంచాల నేల బాగు చేశాను. రండి చూద్దురు గాని. అతని వెనకాలే వెళ్ళాను. ఇక్కడ అడవి మరీ దట్టంగా ఉంది. గుర్రం అడుగుపెట్టడానికి కష్టంగా ఉంది. కొద్ది దూరం వెళ్ళేసరికి అడవి మధ్యలో ఒకచోట గుండ్రంగా చెట్లు కొట్టివేసి నేల శుభ్రం చేసిన స్థలం కనబడింది. సుమారు ఒక రెండెకరాల నేల ఉంటుంది. మధ్యలో అడవిగడ్డి కప్పిన రెండు చిన్న గుడిసెలు. ఒకదానిలో అతనుంటున్నాడు. రెండో దానిలో పంట గింజలు పోశాడు. సంచీలు బస్తాలు ఏవీ లేవు. కిందనే నేల మీద పోగు చేశాడు. రాజు, నువ్వు ఇంత బద్దకస్తుడివని తెలీదోయ్. ఏణర్థంలో రెండు బిగాల నేల బాగు చేయలేకపోయావా అన్నాను. రాజు పాండే భయపడుతూ భయపడుతూ, వ్యవధెక్కడ బాబుగారు, బొత్తిగా లేదండి అన్నాడు. ఏ రోజంతా ఏం చేస్తావు? రాజు పాండే సిగ్గు వల్ల మాట్లాడలేకపోయాడు. అతడు బస చేసిన పాకలో సామాన్లు అట్టే లేవు. ఒక లోటా మినహా మరో లోహపాత్ర కంటపడలేదు. ఆ లోటా కొంచెం పెద్దది కాబట్టి వంటకు కూడా అదే పనికొస్తుంది. వంట అంటే అన్నం కాదు, చీనా గడ్డి గింజల జావ. పచ్చి మద్ది ఆకుల్లో వేసుకొని తింటే ఇంకా కంచం ఎందుకు? తాగడానికి మంచినీళ్ళు కావాల్సి వస్తే సమీపంలో ఒక చిన్న గుంటుంది. ఇంకేం కావాలి? గుడిసెలో ఒక పక్కగా రాధాకృష్ణుల నల్లరాతి విగ్రహాలు చిన్నవి. చూసేసరికి బోధపడింది అతడు భక్తిపరుడని. చిన్న రాతి అరుగు అడవి పువ్వులతో అలంకరించింది. అరుగు పక్కన ఒకటి రెండు పుస్తకాలు, దస్తరాలు. అతడికి వ్యవధి లేదు అంటే రోజంతా పూజలు అర్చనలతో వెళ్ళబుచ్చుతూ ఉంటాడనమాట. ఇంకా సాగెప్పుడు చేస్తాడు?
రాజు పాండేని ఇదే మొదటిసారి అర్థం చేసుకున్నాను. అతనికి హిందీ చదవడం, రాయడం వచ్చును. సంస్కృతం కూడా కొంత తెలుసు. అది నిత్యం చదవడు. మధ్య మధ్య ఎప్పుడైనా ఏదో హిందీ పుస్తకం చేత తెరిచిపట్టుకుని ఒక చెట్టు కింద కూర్చుంటాడు. చదివేది అట్టే ఉండదు. దూరాన ఆకాశం కేసి పర్వతాలకేసి చూస్తూ మౌనంగా కూర్చుంటాడు. ఒక రోజును చూశాను. ఒక చిన్న పద్దు పుస్తకం వంటిది తీసుకుని ఈక కలంతో ఏదో రాస్తున్నాడు. ఏమిటి, పాండే కవిత్వం కూడా వ్రాస్తున్నాడా ఏ? కానీ బొత్తిగా బిడియపడే మనిషి. అతని చేత ఒక్క మాట కూడా చెప్పించడం కష్టం. స్వవిషయం మాట్లాడడానికి అతనికి ఎంత మాత్రం ఇష్టం ఉండదు. ఒక రోజున అడిగాను, పాండేజీ, మీ ఊళ్ళో మీ వాళ్ళు ఎవరెవరున్నారు అని. అందరూ ఉన్నారు బాబు. నాకు ముగ్గురు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు, విధవ చెల్లెలు ఒక ఆమె ఉంది. మరి వాళ్ళకెలా గడుస్తుంది? రాజు ఆకాశం కేసి చేతులెత్తి అన్నాడు. ఆ భగవంతుడే గడుపుతున్నాడు. వాళ్ళకి రెండు మెతుకులు తిండికి ఏర్పాటు చేద్దామనే మిమ్మల్ని ఆశ్రయించి భూమి తీసుకున్నాను. ఈ భూమి ఏదో బాగు చేయగలిగానంటే, కానీ ఇంత చిన్న చేను, ఈ పంట అంత సంసారానికి ఏం సరిపోతుంది? అదీగాక నువ్వు ఒళ్ళు వంచి పనిచేస్తున్నదేది? రాజు వెంటనే జవాబు ఇవ్వలేదు. కాసేపు ఉండి అన్నాడు, ఈ జీవితంలో వ్యవధి బహు తక్కువ బాబుగారు. అడవి కొట్టాలని బయలుదేరుతాను. ఎన్నెన్నో ఆలోచనలు వస్తాయి. కూర్చుని ఆలోచిస్తూ ఉంటాను. ఈ అరణ్యం చూశారు, చాలా చక్కని చోటు. పువ్వులు కలకల్లాడుతూ ఇక్కడ ఎంతకాలం నుంచి పూస్తున్నాయో. పక్షులు కలధ్వనులు చేస్తూ పిలుస్తాయి. చల్లని పిల్లగాలులతో కలిసి దేవతలు మెల్లమెల్లగా దిగివచ్చి ఇక్కడే భూమిపైన అడుగు పెడతారు. ధనలోభం, ఇచ్చిపుచ్చుకునే వ్యవహారాలు ఎక్కడుంటాయో అక్కడంతా గాలి విషపూరితమైపోతుంది. అటువంటి చోట దేవతలు ఉండలేరు. ఇక్కడైతే పనిలో పనిగా అరచేతిలో నైవేద్యం ఇస్తే దేవతలు అల్లా వచ్చి మన చేతిలో నుంచి స్వయంగా స్వీకరిస్తారు. చెవిలో రహస్యాలు చెప్తారు. అంతటితో విషయ సంపత్తి నుంచి మనస్సు దూరం అయిపోతుంది. రాజు పాండే కవి మాత్రమే కాదు, వేదాంతి కూడా. కానీ రాజు ఇంటికి ఖర్చుకి డబ్బు పంపొద్దని, పిల్లల్ని పెళ్ళాన్ని పస్తులుంచాలని దేవతలు చెప్పరే. అదంతా కట్టిపెట్టి పని చేసుకో రాజు, లేకపోతే నీ భూమి నేను లాగేసుకుంటాను.